రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న Jagananna ఆరోగ్య సురక్ష కార్యక్రమం చిలకలూరిపేట నియోజకవర్గ మురికిపూడి గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని ముఖ్య అతిథిగా పాల్గొని వివిధ రకాల స్టాల్స్ ను పరిశీలించారు. Jagananna ఆరోగ్య సురక్ష పథకం పేదలకు గొప్ప వరమని, ఈ కార్యక్రమాన్ని ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు మంత్రి రజని. నిరుపేదలకు ఉచితంగా సేవలు అందించాలనే సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి ప్రతి గ్రామంలో Jagananna Suraksha కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరికీ ఉచితంగా సాధారణ జబ్బులతో పాటు బీపీ, షుగర్, గుండె, కంటికి సంబంధించిన వివిధ అన్ని రకాల జబ్బులు, రోగాలకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి వైద్య నిపుణుల చేత మందులు అందజేస్తున్నారన్నారు.
బాగా చూసారా? వాళ్ళు పిలుస్తారా? బాబంతా బాగానే ఉన్నాడు కదా. అంటే చూసారా? ఐ చెకప్ పెట్టారా? ఆప్థాల్మాలజీ పెట్టారా? చూసారమ్మా? కన్ను చూసారా? ఏమన్నారు? Jagananna ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమాన్ని ప్రెస్టీజియస్ గా కూడా లాంచ్ చేయడం జరిగింది. ఈ లాంచ్ చేశాక ఇప్పటికీ మనము కంప్లీట్ గా 3 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ క్యాంప్స్ అన్ని కూడా మనం నిర్వహించుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఈ రోజు మన నియోజకవర్గంలో ఈ మురికిపూడి సచివాలయం ఈ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ పరిధిలో ఈ క్యాంపు నిర్వహించడం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మరి క్యాంప్ ని విజిట్ చేయడం జరిగింది. చాలా చక్కగా కూడా ఇక్కడ ఈ క్యాంపులో వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా మంచి వైద్య సేవలు అందించడము. ఇక్కడే మనము ఈ గ్రామాన్ని మొత్తం కూడా మనం స్క్రీన్ చేసినట్టయితే ఈ గ్రామానికి సంబంధించి ఇప్పటికే మనకు ఈ గ్రామానికి సంబంధించి ఒక 227 మంది వరకు కూడా ఓపీస్ కోసం వచ్చారు. అట్ the same time ఇందులో ఒక ఉమెన్ ఓపీస్ వచ్చేసి 154 మంది ఉన్నాయి, మెన్ ఓపీస్ వచ్చేసి 67 ఉన్నాయి, స్కూల్ చిల్డ్రన్ 6, అదర్స్ మనకు ఇంకొకరు మాల్న్యూట్రిషన్ మాల్నరిష్డ్ వాళ్ళు ఒకరు రావడం జరిగింది. మొత్తం కూడా ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ మదర్స్ 6 వచ్చారు. I screening అంతా కూడా ఒక 82 మంది దాకా కూడా జరిగింది. మొత్తం చూసుకున్నట్టయితే ఒక 227 మంది. అందులో మనము ఏదైతే ఒక సర్వే చేపట్టాము అంటే Jagananna ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్ళటము, ఏదైతే ఒక అవేర్నెస్ ఆరోగ్యశ్రీ సేవలు ఎలా ఉపయోగించుకోవాలో అవేర్నెస్ కలిగించడము, టెస్ట్ చేయడము, టెస్టులు చేసిన తర్వాత రిపోర్ట్స్ చూసి ఐడెంటిఫై చేయడము, మళ్ళీ వాళ్ళని కన్సల్టేషన్ పంపించడము, ఇక్కడ ట్రీట్మెంట్ ఇప్పించడము, ట్రీట్మెంట్ ఇవ్వడమే కాకుండా వాళ్ళకి ఫర్దర్ అంటే ఆరోగ్యశ్రీ పేషెంట్స్ ఏమైనా అయితే కనుక ఇంతకుముందు ఉంటే ఇంకా నీడెడ్ ఏమైనా ఉంటే రిఫరల్ చేయడం, లేదా కొత్తగా ఎవరికైనా నీడ్ అయితే కూడా ఆ రిఫరల్ అనేది నెక్స్ట్ లెవెల్ కి హాస్పిటల్స్ కి రిఫరల్ చేయడం అనేది కూడా ఈ కార్యక్రమంలో మనం చేస్తున్నటువంటి.